ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది the Creek Planet Schools and Ambitus World Schools.
Promotion వచ్చి నల్గొండ డిఎస్పీ.
నల్గొండ డిఎస్పీ వచ్చాం సార్. ఇక్కడ కొంచెం ఇది డిఫరెంట్ కల్చర్ నల్గొండ అనేది. అప్పుడు మాకు ఎస్పీ గారు రంగనాథ్ సారు, తర్వాత రమాదేశం మేడం వచ్చారు. ఇద్దరి పేర్లలో పనిచేశాను. అక్కడ కొంచెం హార్డ్ వర్క్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ టౌన్లో అది అంత ఓల్డ్ సిటీ ఉంది, ఓల్డ్ సిటీ ఉంది. కొంత బాగా ఈ గాంజా ఇట్లాంటివన్నీ ఉంటే చేయటం, సార్ కూడా బాగా కాన్సన్ట్రేట్ చేసి కొంచెం ఈ రోడ్ అది చేయటం జరగడంతో కొంత అవి స్ట్రీమ్ లైన్ అయిందండి.
అచ్చా, నల్గొండలో చేస్తున్నప్పుడు ఎస్ఐగా కానీ, సిఐగా పనిచేస్తున్నప్పుడు కానీ, డిఎస్పీకి చేస్తున్నప్పుడు కానీ నయీం మూవ్మెంట్ అక్కడ ఎప్పుడైనా వచ్చిందా మీకు?
నా ఈ మూమెంట్
నయీం అనుచరుల పేరు మీద బెదిరించడం కానీ?
అట్లాంటి ఏం లేదు సార్.
కొంతమంది విలేకరులు అక్కడ ఒక గ్రూప్ కావడం, ఒక ఆర్గనైజర్ క్రైమ్ చేస్తుంటారు, మీ నోటీస్కి వచ్చిందా?
అంటే మేము మా నోటీస్ లేదు, నేను ఐడెంటిఫై చేయలేదు సార్. దాదాపుగా కూడా సాధ్యమైనంత వరకు దూరంగా ఉండటానికి ప్రయత్నం చేస్తాం.
నయీం ఎప్పుడైనా ఎదురుపడ్డా?
లేదు సార్, మాకు అవి పడలేదు. After recession of after commission తర్వాత మా నోటీస్.
అవునా?
నయం ముఖ్యంగా అంత భువనగిరి కాన్సన్ట్రేట్ చేసి ఉంటాం.
భువనగిరి వైపు ఉంటాడు. కానీ అనుచరులు నల్గొండ వైపు ఉంటారు కదా
కొంతమంది ఉంటారు కానీ వాళ్ళు పెద్ద ఏం లేదు సార్.
మీకు ఎప్పుడు? అచ్చా, ఎంతకాలం పనిచేస్తారండి డిఎస్పీ నల్గొండ?
నేను దాదాపు 2 సంవత్సరాలు 8 నెలలు పనిచేశాను.
ఏముందండి మీ అచీవ్మెంట్ అక్కడ?
నాకు తెలిసినంత వరకు దాన్ని ఒక స్ట్రీమ్ లైన్లో పెట్టగలిగాను అనుకున్నాను సార్.
ఏంటి?
అంతకుముందు కొంచెం అది ఇది ఉండేది. అంటే ఆఫీసర్ కూడా రంగనాథ్ సార్ ఉంటాం, ఆయన అన్నిటి కూడా ప్రాపర్గా గైడ్ చేసి కొంచెం గాంజా ఇవన్నీ కూడా తీసుకురావటం, వాళ్ళందరూ కొంచెం స్ట్రీమ్ లైన్ చేయటం.
నల్గొండ ఎక్కువ డే హెచ్పి ఉంటుందా, నైట్ హెచ్పి ఉంటాయండి?
అటెన్షన్ డైవర్షన్ అఫెన్స్లు కూడా ఉంటాయి సార్. ఈ చిత్తూరు బ్యాచ్ వాళ్ళు వీళ్ళు వచ్చేవాళ్ళు బ్యాంకుల దగ్గర, అవి కూడా ట్రేస్ అవుట్ అయినాయి.
సార్ నల్గొండ తర్వాత
నేను కోదాడ డిఎస్పీగా పోయాను.
అక్కడే ఉందండి.
ఇంకా అది కూడా ఏమైందంటే మనకు ఆ హుజూర్ నగర్ అంతా పల్నాడు కల్చర్ అండి, ఆ టైప్ ఆ మెంటాలిటీ.
కృష్ణా బెల్ట్ ఉంది కదా,
ఎస్, అంత ఉంది. ఈ కోదాడేమో Vijayawada culture, routine work చేస్తుండేవాళ్ళు సరే, అంతేగాని వేరే స్పెసిఫిక్గా అని కానీ ఏదో పర్టికులర్ మా రొటీన్ జాబ్ చేస్తూ పోతుంటే.
culture అంతేనా? స్పెసిఫిక్గా ఏం లేదు. కోదాడ తర్వాత
నేను ఇంక ఇక్కడికి హైదరాబాద్ సిసిఎస్ నేను వచ్చి 2 years అయింది సార్.
ఇప్పుడు ఎంతకాలం అయింది వచ్చి ఇక్కడ? ఇప్పుడు నల్గొండలో జరిగిన పోక్సో కేసు గురించి మాట్లాడదాం. అసలు ఏం జరిగిందండి ఆ రోజు?
మైనర్ గర్ల్ 16 years ఉంటాయి. ఈ అమ్మాయి మొదట 10th class చదువుతుండేదండి. అది she belongs to Nalgonda, resident of Nalgonda, studying at Tipparthi model school. ఈ అమ్మాయి చదువుతున్న క్రమంలో వీడు ఈ కయ్యం అనేవాడు కార్ డ్రైవర్గా పనిచేస్తూ బ్రతుకుతుంటాడు. వీడు ఆల్సో 21-22 years ఉంటాయి. ఈ అమ్మాయిని ట్రాప్ చేయటం మొదలించాడు అప్పుడు 10th class నుంచి.
లవ్ అది ఇట్లా అట్లా చేస్తూ ఆ బస్ స్టాండ్ దగ్గర పోవటం, ఆ స్కూల్ వదిలే టయానికి పోవటం, అబ్జర్వ్ చేయటం, ఈ అమ్మాయిని కొంచెం అట్లా ట్రాప్లో పెట్టాడు. ఆఫ్టర్ లాంగ్ టైం ఈ అమ్మాయి తర్వాత ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్కి వచ్చింది. వచ్చిన తర్వాత ఇదే కంటిన్యూషన్ చేస్తూ ఆ ఫోన్ నెంబరు, వాడి ఫోన్ నెంబర్ ఆ అమ్మాయికి ఎక్స్చేంజ్ చేసి ఆ అమ్మాయి నెంబర్ తీసుకొని వాళ్ళకున్న కన్వీనియంట్ టైంలో మాట్లాడుతుండేవాడు. అట్లా లైజాన్ మెయింటైన్ చేసి ఆ అమ్మాయిని ట్రాప్లో పెట్టాడు. ట్రాప్లో పెట్టి వన్ ఫైన్ డే వాడు కాలేజ్ వదిలేసిన తర్వాత అందరు పిల్లలందరూ ఉంటారు బస్ స్టాప్ దగ్గర, తిప్పర్తి బస్ స్టాప్ దగ్గర నల్గొండ పోవటానికి. అందరు పిల్లలు ఎక్కేసారు. ఈ అమ్మాయి ఎక్కితే ఈడు ఆ అమ్మాయితో పాటు బస్సు ఎక్కేసి వెంటనే ఆ అమ్మాయి చేతిలో ఉన్న స్పెక్టికల్స్ని తీసేసుకొని దిగిండు. ఆ అమ్మాయి స్పెక్టికల్స్ కిందకి తీసి దిగటం, ఆ క్రమంలో అరే బస్సు పోయింది ఎట్లా అని అన్నప్పుడు నేను డ్రాప్ చేస్తానంటూ ఆ అమ్మాయిని మోటార్ సైకిల్ మీద ఫోర్స్ఫుల్గా తీసుకొని ఆ నకిరేకల్ రోడ్లో ఒక సుబానీ హౌస్ అనే ఒక డిలాప్టెడ్ కండిషన్లో ఉన్న హౌస్కి తీసుకెళ్ళి అటాక్ చేయటం, సెక్సువల్ అసాల్ట్ చేయటం. అది చేసిన తర్వాత వెంటనే she was not disclose the matter to the parent, చెప్పలా, తల్లే ఉంటుంది, తండ్రి లేక ఏదో ఇంకో అలా పెంచుకున్న తండ్రి ఎవరు ఉన్నట్లుంది. చేసిన కొన్ని రోజులకి తల్లికి చెప్పటం, తల్లి అబ్జర్వ్ చేయటం, ఈమె ఏది ఇన్కన్వీనియన్స్ చేసి ఆమె తిప్పర్తి పోలీస్ స్టేషన్లో ఒక ఆఫ్టర్ 10 డేస్ రావటం, కంప్లైంట్ చేసింది. అప్పుడు ఎస్ఐ గారు కూడా లేకపోతే ఏఎస్ఐ మట్టయ్య గారు లైన్లో.
సార్, జరిగిన వెంటనే ఆ అమ్మాయి చెప్పలేదు, తర్వాత ఆ మదర్ చెప్పింది.
తల్లి గమనించి తల్లికి వచ్చిన ఆన్సర్లో she disclose the matter. అప్పుడు వచ్చి తల్లి వచ్చి కంప్లైంట్ చేయటం జరిగింది. ఇమ్మీడియట్గా ఎస్ఐ గారు మట్టయ్య గారు ఏఎస్ఐ ఎస్హెచ్ఓగా ఉన్నాడు ఆయన. ఆయన ఏమంటే నా నోటీస్ తెచ్చాడు, ఇట్లాంటి సంగతి సార్, ఈ ఇమ్మీడియట్ రిజిస్టర్ చేయండి బాబు అని చెప్పి రిజిస్ట్రేషన్ ఏమంటే విజిట్ చేయటం, ఆ సీన్ రీకన్స్ట్రక్ట్ చేసి ఆమెని హాస్పిటల్ పంపటం అన్నీ చేస్తూ తర్వాత వాడిని అప్రహెండ్ చేయటం చేసి వాడిని కూడా.
ఇప్పుడు వెంటనే దొరికాడా?
దొరికాడు సార్. అంటే వెంటనే అంటే వెంటనే కాదు, విత్ ఇన్ 1 or 2 డేస్లో దొరికాడు.
అడ్మిట్ చేశాడు?
He confessed. He confess చేశాడు. వాడిని కన్ఫెషన్ అని రాసి సిస్టమేటిక్గా వాడిని కోర్టుకు కూడా ఫార్వర్డ్ చేయటం, తర్వాత సిస్టమ్స్ ఫాలో అవ్వటం, ఒక ఆర్డర్లో ఇన్వెస్టిగేషన్ బిల్డప్ చేయటం జరిగింది. అదే క్రమంలో అక్కడున్న మా రైటర్స్ కూడా కొంచెం మంచి తరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. కృష్ణ అని, రఫీ అని ఉన్నారు మా ఆఫీసులో, నల్గొండ ఆఫీసులో. మంచి వాళ్ళు, బాగా ఎఫిషియెంట్, మంచిగా అన్ని కేసుల్లో కూడా బాగా చేస్తారు. ఒకవేళ మేము తొందరగా కానీ అన్నా సరే they are not accept. వాస్తవం సిస్టమ్ ఫాలో కావాలంటారు. వాళ్ళు చేస్తూ వాళ్ళు బాగా రీకన్స్ట్రక్ట్ మంచి ఒక సిస్టమ్, లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ బాగా బిల్డప్ చేస్తారు ప్రతి కేసు కూడా. చేసిన క్రమంలో చేశారు. ఈ కేసు కూడా అంటే అన్ని కేసుల్లో చేస్తారు, ఎస్పెషల్లీ దీంట్లో బాగా చేయటం. ఆ క్రమంలో తర్వాత ఆఫీసర్స్ కూడా, నా తర్వాత నా సక్సెసర్స్ కూడా దీన్ని అక్కడ డిఎస్పీ గారు కానీ, సిఐ గారు, లోకల్ ఎస్ఐ గారు, కోర్ట్ కానిస్టేబుల్ అందరూ కూడా ఫాలోఅప్ చేయబట్టే ఈ రిజల్ట్ తీసుకురావడం జరిగింది.
అంటే దీని క్రెడిట్ మీ ఒక్కరిదే కాదు, మీ team work.
Yes sir, total team work sir. No.
ఒక ఆఫీసర్కి కన్విక్షన్ రేట్ పెంచాలంటే లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చేయాలా, లేదా టీమ్ అంతా బిల్డప్ చేసుకొని చేయాలా?
సార్, రెండు చేయాలి సార్. లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ టీమ్ వర్క్తో చేస్తేనే కరెక్ట్ సార్. చేస్తేనే కన్విక్షన్ వస్తుంటాయి. కన్విక్షన్ వస్తేనే మనకు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అవుతుంది.
సార్, ఇప్పుడు ప్రజెంట్ సిసిఎస్లో పనిచేస్తున్నారు. సిసిఎస్లో మంచి కేసు ఉందా ఇప్పుడు?
సిసిఎస్లో అంటే ఇంతకు ముందు అంటే అక్కడంతా ఇది ఫైనాన్షియల్ ఫ్రాడ్ సార్ ఇక్కడంతా.
అచ్చా.
ఇప్పుడు నా దగ్గర అట్లాంటి ఏం ప్రామినెంట్గా చెప్పే కేసు ఏం లేదు సార్.
మీ గోల్ ఏంటండి?
ఏముంది సార్? సక్రమంగా ఉంటుంది నా గోల్. సక్రమంగా ఉంటే నా గోల్ సార్. నేను ఎస్ఐ నాకు చిట్యాలు ఉన్నప్పుడు మంచి మాకు మీరు రోడ్డు ట్రాఫిక్ అంటే నాకు యాక్సిడెంట్ అయింది. నేను పడి కాల్ ఫ్రాక్చర్ అయింది. అప్పుడే నాకు ప్రమోషన్ వచ్చింది. అప్పుడే నాకు సార్ కూడా, విజయ్ కుమార్ సార్ కూడా బాగా చేసి ప్రమోషన్ వస్తే అంటే నాకు ఆలియా సిఐగా వచ్చింది. అప్పుడు ఒక కేసు ఉందండి, మర్డర్ కేసు ఉంది అక్కడ పెద్దవర పోలీస్ స్టేషన్. సైదిరెడ్డి అని ఆయన మర్డర్ చేయబడ్డాడు. అక్యూజ్డ్, ఎలీజ్డ్ అక్యూజ్డ్ అనాలా లేకపోతే అక్యూజ్డ్ అనొచ్చు. వాళ్ళు ఐడెంటిఫైడ్ ఇద్దరు, they are lean personalities. ఒక ఉమెను, ఒక జెంట్, భార్య భర్తలు ఇద్దరు, లక్ష్మి అని వాళ్ళ నా భర్త పేరు. They are belongs to ST community. నాకన్నా ముందు ఉన్న ఇన్స్పెక్టర్ గారు వాళ్ళు తీసుకురావడం కానీ ఇంకా వాళ్ళిద్దరితోనే సమాప్తి ఉన్నారు. అప్పుడు విజయ్ కుమార్ సారు ఎస్పీగా ఉన్నారు. సార్ గైడ్ చేశాడు.
ఓకే.
లేదు వెంకటశ్రీ, ఇది వీళ్ళతో కాదు, దీని వెనకేదో ఉంది అని ఫోన్లో చెప్పాడు. సరే నేను మాకు చెప్పాను కదా సార్, మంచి టీం అని ఉంది, వాళ్ళు మంచి ఎఫిషియెంట్ కానిస్టేబుల్స్ ఉన్నారు, శేఖర్, సత్యం, హరి, ఈ టీం ఉన్నారు కదా.
అదే అదే.
ఏ బాబు సారు ఇట్లా చెప్తున్నాడే, ఏదో క్లూ మనం పట్టాలిరా బాబు అన్నాం. నాకు వాస్తవంగా నాకు కాల్ ఫ్రాక్చర్ అయింది, I move అంది ఇది.
అయ్యో.
నేను వాకర్ మీద నడుస్తున్నాను. ఎస్పీ గారి దగ్గరికి అట్లా పోయాను. ప్రమోషన్ వచ్చింది చెప్పాడు, జీతం రాదురా బాబు నువ్వు వచ్చి రిపోర్ట్ చేయరా అని చెప్పాడు సార్ ఫోన్లో. వాస్తవం కూడా అట్లానే ఉంది. పోయి రిపోర్ట్ చేసి అట్లానే పోయాను. ఏం నువ్వేం మెట్లు ఎక్కాల్సిన పని లేదు, కిందనే కదా పో చేయండి పోయాను నేను. అందుకని నేను పోయే స్థితిలో లేను. అప్పుడు నేను మా వాళ్ళకి చెప్పటం, సార్ ఇట్లా చెప్తున్నాడు, వీళ్ళు కాదు లీన్ పర్సనాలిటీ, వీళ్ళతో ఏం కాదు ఏందని చెప్పిన తర్వాత వాళ్ళ ఇల్లు చెక్ చేశారు మా వాళ్ళు పోయి, మా టీం, నేను కూడా కాదండి. చెక్ చేస్తే ఒక బస్సు టికెట్ మీద ఫోన్, ల్యాండ్ ఫోన్ నెంబర్ రాసింది. అది మా ఏరియా ఫోన్.
ఓహో! బొల్లాపల్లి.
ఎస్, బొల్లాపల్లి ఏరియా కోడ్ ఉంటుంది కదా, పిన్ 864945 ఏదో ఉంది అది ల్యాండ్.
అవును.
అరే బస్ టికెట్ మీద దొరికి అది పట్టుకొచ్చాడు మావాడు. అరే వీళ్ళంతా అది ఆ పీపుల్ అంటే మా వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే కొంచెం ర్యాష్గా ఉంటారు.
ఫ్యాక్షన్.
ఇప్పుడు మనం సపోజ్ మన కారు పోతుందండి, వాళ్ళు ఎట్లా ఉంటారంటే మనం ఇప్పుడు ఇక్కడ మన అంటే నేను అబ్జర్వ్ what I observing, car horn కొడితే వాడు తొలగడు, నీ కళ్ళు ఇట్లా చూస్తాడు వాడు.
అవును. అవును.
మాకున్న కల్చర్ అది. అది హైదరాబాద్ అనుకో, నువ్వు హార్న్ కొడితే వాడు సైడ్ అవుతాడు. అది ఇప్పుడు నేను మా విలేజ్ పోయేటప్పుడు కారు హార్న్ కొట్టాను అనుకోండి, వాడు తొలగపోగా నీ కళ్ళు చూస్తాడు, ఆగవా అన్నట్టు, ఆగరాదు అన్నట్టు కూడా అంటాడు వాడు. నేను నంబర్ ఆఫ్ టైం చూసి
అవును, మాటలో ఉంటావు, చేతలో ఉంటావు, కారు దిగిందో కొట్టడమే ఉంటాడు వాడు.
అట్లా ఉంటారు. సరే ఉంటారు. అరే ఈ నెంబర్ ఉందో ఖచ్చితంగా అని టక్కన నేను పోవటం అక్కడికి, అదే నెంబర్ తీసుకొని ఆ నెంబర్ దగ్గరికి పోవటం, అది పబ్లిక్ టెలిఫోన్ అండి. పోయి వాళ్ళతో మాట్లాడితే అసలు ఈ నెంబర్తో ఎవడు మాట్లాడతారంటే వాడు ఇమ్మీడియట్గా చెప్పేసిగో somebody was came and talk అని చెప్తాడు. ఇమ్మీడియట్ వాడు పికప్ చేసినామంటే వాడు అంతా చెప్పారు. తెచ్చి వాళ్ళందరినీ పికప్ చేసుకొని వచ్చి పోలీసులు నిలబెట్టాం. పెద్దవాళ్ళు నిలబెడితే కూడా ఆమె ఇంకా అసలు వాళ్ళు ఏం కొట్టలేం, తిట్టలేం, ఏం చేయలేం కదా. Lean personalities and that they are belongs to ST community, poor people, చాలా లీన్ పర్సనాలిటీ ఉంది. చేసిన తర్వాత వీళ్ళందరూ లైన్లో వెళ్ళి వీళ్ళు ఎవరని then they confessed అనమాట. లేకపోతే ఆ ఇద్దరితోనే మర్డర్ కేసు దాన్ని.
ఎందుకండి మర్డర్ చేశారు?
ఈ ల్యాండ్ గొడవ.
అంటే వాళ్ళ పేరుని దాచిపెట్టారు ఆవిడ?
వాళ్ళు అక్కడ వాళ్ళు, వాళ్ళు మాజీ నక్సల్స్, వాళ్ళు ఏదో సాగర్కి ఇట్లానే వచ్చి ఉండేవాళ్ళు. అప్పుడు పరిచయం అయ్యారు ఏమకి.
అంటే అందరు కలిపి చంపేశారు.
వాళ్ళందరూ కలిసి అప్పుడు ఏదో పాలేరు దళం అని ఒక చీటీ వేశారు. దళం అని తీసుకొని రావటం, ఆయన్ని నైట్ ఇంట్లో నుంచి లేపకొచ్చి కత్తి సైదిరెడ్డి గారు గుర్తొస్తుంది పేరు, తీసుకొచ్చి ఆయన చంపేశారు. చంపిన తర్వాత వాళ్ళిద్దరు అట్లా ఉన్నారు. ఆ కేసు వాళ్ళు ట్రేస్ అవుట్ చేయటం.
ఒక పోలీస్ స్టేషన్లో ఒక కేసు జరిగిందంటే ఆ కేసులో అరెస్ట్ చేయడం ఎంత ఇంపార్టెంటో, ఆ కేసుని కన్విక్షన్ తీసుకురావడంలో ఏ విధంగా లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఫెయిల్ కాకూడదు, టీం వర్క్ని బిల్డప్ చేసుకుంటే ఆ కన్విక్షన్ వస్తుంది అన్నది వెంకటేశ్వర గారి నమ్మకం. ఆయన సర్వీసులో ఆయన ఇంటర్వ్యూలో కూడా ఇది నా పనితనం అని చెప్పకుండా ఇది నా టీం వర్క్ అని చెప్పుకుంటున్నారు. కాబట్టి ఆయన ఈ రోజు ఆ సక్సెస్ కారణం వాని టీమే. అంటే సాధారణంగా ప్రతి ఆఫీసర్, కొంతమంది ఆఫీసర్లు ఇది నేనే చేశానని చెప్తుంటారు, కానీ ఆయన మాత్రం ఇది నా టీం చేసింది, ఆ సక్సెస్ నాకు వచ్చిందని ఆయన అంగీకరిస్తున్నారు. ఇది ఈ వారం వెంకటేశ్వర రెడ్డి గారితో ఎక్సలెంట్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir, thank you very much.